విశాఖపట్నంలో గత ఆరు రోజుల నుంచి ఓబర్ డ్రైవర్ కమ్ ఓనర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు ఆ సమ్మెకే ఈరోజు విశాఖపట్నంలో ఉండే కార్మిక ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం వాళ్ళు చేస్తున్న సమ్మె వాళ్ళే కొండం కోర్కలేం అడగట్లేదు ఒక మాటలో చెప్పాలంటే పది నుంచి పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టి ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు ఫైనాన్స్లో కార్లు తీసుకొని ఈరోజు ఓవర్కి లింక్ చేస్తే ఓవర్ గతంలో ఇచ్చిన రేట్లని ఇమ్మని అడుగుతా ఉన్నారు ఎప్పుడైనా ఏ కంపెనీ అయినా ప్రభుత్వం అయినా జీతాలు కానీ రేట్లు కానీ గతం కంటే రేట్లు పెంచాలి లేదా అదే రేట్లు ఉంచాలి కానీ ఓవర్ యాజమాన్యం రేట్లు తగ్గించింది ఇది ఒకటే కాదు యాక్చువల్గా ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకుంటే దాని మీద ఎంఆర్పి రేటు షో చేయాలి కానీ ఓవర్ డ్రైవర్కి నేను ఒక్క నుంచి ఇంకో దగ్గర ట్రిప్ తీసుకెళ్తే ఎంత వస్తుందో తెలియని పరిస్థితి ఈరోజు ఉన్నారు దీనిపైన ఆల్రెడీ ఇంతకుముందు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దగ్గర మీటింగ్ జరిగేటప్పుడు ఆయన స్పష్టంగా చెప్పాడు ఆ రకంగా చేయడం క్రైము అని చెప్పేసి అంటే చట్టం చెప్తా ఉంది జిల్లా అధికారులు చెప్తా ఉన్నారు జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు ఇది క్రైమ్ అని చెప్పేసి అయినా సరే ఈరోజు ఓబర్ యాజమాన్యం ఆ రకంగా షో చేయట్లేదు ఏదైతే ఎంత రేట్ వస్తుందో రోజుకి చెప్పట్లేదు ఆ రకంగా చెప్పకుండా అలాగే నైట్ రైడ్ చేసేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చెప్పాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్న డిమాండ్ కూడా అక్కడ అమలు చేసింది ఓవరు దాన్ని తీసింది దాన్ని అమజేయమని అడుగుతున్నారు ఒక మాటలో చెప్పాలంటే గతంలో ఏదైతే అన్నం పెడుతున్నారో ఆ రకంగా ఇప్పుడు అన్నం పెట్టండి అని చెప్పేసి అడగడం ఎంతవరకు తప్పు అని చెప్పేసి నేను అడుగుతాను అలాగే ఇప్పుడేమో అక్కడ ఎయిర్పోర్ట్ అధికారుల్ని పోలీస్ అధికారులు ఉపయోగించి డ్రైవర్లు అందరి మీద బెదిరింపుల్ని కొనుక్కుంటా ఉన్నారు అంటే వానరకం డ్రైవర్స్ లక్షల్లో పెట్టుబడి పెట్టి ఈరోజు బెదిరించడానికి అని చెప్పేసి అలదస్తున్నారు మోడీ మాట్లాడితే విదేశీ విదేశీ అని మాట్లాడుతున్నారు ఆయన ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ జట్టు కడతా ఉన్నాయి మేము అడగదలుచుకున్నాం మరి అటువంటి విదేశీ కంపెనీ అయిన ఓబర్ కంపెనీకి మీరు ఎందుకు అంత అన్నదండలు ఇస్తున్నవారు ఎక్కడుండే కలెక్టర్ గారు లేదా డిటీసీ గారు ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు కాబట్టి ఎప్పటికైనా జోక్యం చేసుకోండి జోక్యం చేసుకొని అక్కడుండే డ్రైవర్లతో ఆ సమస్యల్ని పరిష్కారం చేయండి పరిష్కారం చేసి సమ్మె చేయండి వీలైనంత వేగంగా మీరు ఆ రకంగా విరమింప చేయకపోతే మొత్తం కార్మిక సంఘాలని ప్రయా సంఘాలు అన్నింటికి కూడా మద్దతుగా మేము కూడా రోడ్లు ఎక్కవాల్సి వస్తుంది అటువంటి పరిస్థితి వస్తే మాత్రం ఈ ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది అటువంటి పరిస్థితి రాకుండా చూడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం